ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు Narender, Justice Movement of India organiser. So ప్రస్తుతము మనము ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాము. సో ఇక్కడ జస్టిస్ మూవ్మెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు ఏదైతే ఇష్యూ జరుగుతుందో, హెచ్సికి సంబంధించిన 400 ఎకరాల పైన, so Justice Movement of India నుంచి ఒక ప్రెస్ రిలీజ్, ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి Justice Movement of India member Ailesh గారు ఉన్నారు. సో అతన్ని అడిగి ఒకసారి దానిపైన జరిగినటువంటి డిస్కషన్ ఏంటి, సో వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందాము. చెప్పండి ఐలేష్ గారు.
హాయ్ నరేందర్ గారు, ఇక్కడ మనము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ఈ కొంతకాలంగా మన తెలంగాణలో ఈ భూముల దోపిడీ జరుగుతుంది. అదే దోపిడీలో భాగంగా ఈ రీసెంట్గా కొద్ది రోజుల కిందనే హెచ్సియు భూములను గవర్నమెంట్ ఆక్రమించి దాంట్లో ఉన్న చెట్లను తొలగించడం జరిగింది. సో దాంట్లో భాగంగా హెచ్సియు విద్యార్థులు కానీ ప్రజా సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. సో దాంట్లోనే JMI కూడా భాగస్వామ్యమై అక్కడ కాలేజీకి వెళ్ళి, యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులను తెలుసుకొని దాని మీద రిపోర్ట్ చేసి, క్లుప్తంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ చేసి దాన్ని ప్రజలకు తెలియజేయాలని JMI ఇక్కడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా యాక్చువల్ ఏం జరిగిందంటే ఈ 400 ఎకరాల భూమిలో గత ప్రభుత్వము 2003లో టీడీపీ గవర్నమెంట్ అయిన టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఒక స్పోర్ట్స్ అథారిటీకి భూమిని అక్కడ 400 ఎకరాల భూమిని వాళ్ళకు అమ్మడం జరిగింది. సో ఆ తర్వాత కొన్ని లీగల్ ఇష్యూల వల్ల తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కూడా దానిపైన కేసు వేసి ఆ కేసులో భాగంగా ఒక 20 సంవత్సరాలు కోర్టు ఆ కేసు పైన హియరింగ్ చేసిన తర్వాత ఈ 2024 డిసెంబర్లో దానిపైన క్లియరెన్స్ వచ్చింది ఆ భూముల పైన. ఆ క్లియరెన్స్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఆ భూములను ఎట్లా అయినా ఆక్రమించుకోవాలి, ఆ భూములను మళ్ళీ తను అమ్మాలన్న ఒక ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఒక ప్రైవేటు సంస్థ అయిన ఆ సంస్థకి అప్పచెప్పడం జరుగుతుంది. అది ఈ మధ్యన మనం పేపర్లు కూడా చూస్తున్నాం ఏం చేస్తున్నారు గవర్నమెంట్ అనేది కూడా. దాంట్లో ఇక్కడ చూడండి, గవర్నమెంట్ భూమి అంటే వాళ్ళ సొంత భూములు కాదు, అది ప్రజల భూమి, ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము. ప్రజల సొమ్మును ప్రభుత్వాలు అమ్ముకుంటూ ప్రజలను ఇలా ఇబ్బందులు పెట్టడము, వన్యప్రాణులను నాశనం చేయడము, లేకపోతే అడవి ప్రాంతాన్ని తొలగించడము, అది ఏ రకంగా ఏ పద్ధతి ప్రకారంగా వాళ్ళు నిర్వహిస్తున్నారో కూడా ఎక్కడ కూడా వాళ్ళు అధికారికంగా తెలియజేయడం లేదు. దాంతోపాటు వాళ్ళు చేయడానికి కారణం ఏంటి, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, దానికి చేయవలసిన పరిస్థితులు ఏమొచ్చినాయి, పోనీ అక్కడ చేస్తున్న పనులు ఏంటి, దానివల్ల తెలంగాణ ప్రజలకు ఏం ప్రయోజనమో, ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి, దానివల్ల ఎంతమంది తెలంగాణ ప్రజలకు అవకాశాలు దొరుకుతాయి, వనరులు పెరుగుతాయి, అలాంటి ఎలాంటి చెప్పకుండానే గవర్నమెంట్ ఆ 400 ఎకరాలు తీసుకోవడము, దాంట్లో ఉన్న చెట్లను వన్యప్రాణులను చంపడము, ఎంత చేస్తున్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు ఈ మధ్యన గత జనవరిలో అనుకుంటా సుప్రీంకోర్టు కూడా వెరీ క్లియర్గా చెప్పింది, అడవులను తొలగించేటప్పుడు కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే అడవుల తొలగింపు కానీ లేకపోతే దానికి కావాల్సిన ఏర్పాట్లు కానీ కంప్లీట్గా పర్మిషన్ ఉంటేనే చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంది. అది కూడా మర్చిపోయిన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కంప్లీట్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం ఆ కాలేజీలో ఉన్న విద్యార్థి సంఘాలు కానీ అక్కడ ఉన్న టీచర్స్ అసోసియేషన్లు కానీ ఎవరిని సంప్రదించకుండా హుడాహుడిన ఏదో వాళ్ళకు పడిపోయినట్టు ఏదో జరిగిపోతున్నట్టు ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడు మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే, మన తెలంగాణలో ఉన్న భూములు ఎన్ని, తెలంగాణ ప్రజల భూముల ఆస్తులు ఎన్ని. ఎందుకంటే ఇక్కడ మనకు ఆలోచించాల్సింది ఏంటంటే అండి, ప్రతి గవర్నమెంట్ గత ప్రభుత్వాలు కూడా వస్తున్నారు, ఏదో ఉచిత పథకాలు పెడుతున్నారు, వాటికి డబ్బులు సరిపోట్లు అని చెప్పేసి తెలంగాణలో ఉన్న ప్రభుత్వ భూములన్నీ ప్రజల భూములన్నీ అమ్ముతున్నారు. అది ఎవరికి అమ్ముతున్నారు? ప్రైవేటు వ్యక్తులకు అమ్ముతున్నారు. దానివల్ల వచ్చే ఆదాయం ఎంత, ఆ ఆదాయాన్ని ఎక్కడ పెట్టిర్రు, దానివల్ల ఎంతవరకు తెలంగాణకు మళ్ళీ మనకు ఇన్కమ్ వచ్చింది. ఇప్పుడు మనం ఒకటి అమ్మి ఒక దగ్గర కొన్నామంటే, లేకపోతే ఒకటి అమ్మి ఒకటి మనం డెవలప్మెంట్ చేస్తున్నామంటే దానివల్ల మన కొనలు పెరగాల వద్దా, మనకు ఆస్తులు పెరగాల వద్దా? అవన్నీ వదిలేసి ఎంతసేపు ఉన్న ఉచితాలకు తీసుకోవడము, ఉచితాలు పెట్టడము, గవర్నమెంట్ భూములు అమ్మడము, తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, దానివల్ల ఏం డెవలప్మెంట్ జరిగింది ఇంతవరకు? పోనీ డెవలప్మెంట్ జరిగింది అనుకోండి, ఇప్పుడు అమ్మిన భూములు ఎన్ని, వాటి వల్ల వచ్చిన డబ్బులు ఎన్ని, దానికి ఎంత డెవలప్మెంట్ జరిగింది, ఎంత వచ్చింది అనేది ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. లేదు ఇప్పుడున్న భూములు అమ్ముతున్నాము, దీనిపైన ఎన్ని భూములు అమ్ముతున్నాము, ఎంత వస్తుంది, రేపు రేపు ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తాము అయినా చెప్పండి. ఎలాంటి క్లారిటీ లేకుండా అమ్ముతాము అమ్ముతాము అమ్ముతాము, ఇది మా ప్రభుత్వం మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అనుకుంటా చేసిన పనులు ఇలాంటివి. ఇంకోటి, ఇక్కడ యూనివర్సిటీలో ఉన్న భూములకే కాకుండా యావత్ తెలంగాణలో ఎన్ని ప్రభుత్వ భూములు ఉన్నాయి, మొత్తం భూమి ఎంత, ఎంతమంది ప్రభుత్వ వ్యక్తుల చేతులు ఉన్నాయి, ఎంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతులు ఉన్నాయి, ఎంతమంది ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిర్రు, ఆ ఇచ్చిన ప్రైవేట్ సంస్థల నుంచి తెలంగాణ గవర్నమెంట్ కు ఎంత వనరులు వచ్చినాయి, ఎంత ఆదాయం వచ్చింది, అన్ని తెలియజేయాలి. ఈ ప్రతి విషయాన్ని గవర్నమెంట్ ప్రతి గత ప్రభుత్వాలు చేసిన అరాచకాలను శ్వేతపత్రాలతో ప్రశ్నిస్తున్నారు కదా ఈ ప్రజాపాలనలో ఉన్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఇదే విధంగా వాళ్ళు చేస్తున్న పద్ధతి ప్రకారమే ఇప్పుడు వాళ్ళు కూడా తెలంగాణలో భూముల మీద కంప్లీట్ గా ఎన్ని భూములు ఉన్నాయి, ఎంత ఉంది, ప్రతి చిన్న అంగుళం కూడా, చిన్న ఇంచు కూడా గుంట వదలకుండా శ్వేతపత్రంలో చూపించాలి, శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, ఆ శ్వేతపత్రంలో ప్రతి ఒక్కటి ప్రజలకు తెలియజేయాలి, పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి అని మేము పర్టికులర్ గా ఈ విషయంలో చాలా మేము సీరియస్ గా ప్రభుత్వాన్ని JMI తరఫున మేము వెరీ ఎట్లా అంటే దీన్ని చెప్పాలంటే సార్ ఇది వెరీ, ఎందుకంటే చాలా మన ప్రభుత్వాలు చేస్తున్న తప్పులు ఏంటంటే వాళ్ళ గొప్పలకు పోయి జనాలకు ఉచితాలు ఇచ్చుకుంటాం. ఉచితాలు ఇవ్వద్దు అన్నట్లు ఇచ్చేదానికి మనకు రికవరీ కావాలి. ఏదో రకంగా మనం పెట్టుబడి పెడుతున్నాం అంటే దానికి వనరులు మనకు పెరగాలి, మనకు ఆదాయం పెరగాలి. అంటే బురదలో వచ్చిన పన్నీరు అవుతుంది. అలా చేసుకుంటే పోతే ఒకప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు మనకున్న ఆస్తులు ఎక్కువ, ఆస్తులు ఉన్నాయి అని చెప్పేసి ఏం చేసారు, ఉచితాలు ఇచ్చుకుంటే పోయారు. ఇప్పుడు ఏమైంది, అప్పులకు వెళ్ళిపోయినావా? ఇప్పుడు తెలంగాణ చేతిలో భూమి ఉందని చెప్పి భూములు నమ్ముకుంటూ పోతాం. తర్వాత ఏమైతుంది, చిప్ప చేతికి వస్తుంది. అప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి భూములు?
పైసలు అంటే వస్తాయండి, భూములు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ కర్ణాటక ప్రభుత్వం అమ్ముతుందా? తమిళనాడు ప్రభుత్వం అమ్ముతుందా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమ్ముతుందా? మన చుట్టుపక్కల రాష్ట్రాల ప్రభుత్వాల భూములు అమ్ముతారా? అప్పుడు మన భూమి కావాలంటే? కాబట్టి ప్రభుత్వం చేతిలో ఉన్న భూములను ఎక్కడ అమ్మకుండా కాపాడుతూ ఈ వీటిపైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలని JMI Justice Movement of India demand చేస్తుంది. Thanks అండి.
Thank you.